హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయలతో అల్లం పచ్చడి చేసి చూపిస్తాను. ఈ అల్లం పచ్చడికి చింతపండు అవసరం లేదండి. చింతపండుకు బదులు మనం మామిడికాయ ముక్కలు వాడుతున్నాం. ఈ అల్లం పచ్చడి నేను మామూలుగా లాస్ట్ ఇయర్ చేసి చూపించాను. అప్పుడు నేను మానిక సోలా గిద్ద కొలతలతో అలా చూపించాను. ఈ రోజుల్లో మానికలు గిద్దలు అంటే ఎవరికి అర్థం అవుతాయి? కొంతమంది తెలిసినా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి కొంతమందికి అర్థం కావు కదా అని చెప్పేసి గిన్నె కొలతలతో కావాలని చెప్పి కామెంట్ పెట్టారు కొంతమంది. అందుకని చెప్పి ఈరోజు నేను గిన్నె కొలతలతో చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీరు కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడనప్పుడు మీకు అర్థమవుతుంది మొత్తం కొలతలన్నీ కూడా. ఇప్పుడు ఫస్ట్ ముందుగా మామిడికాయలని మనం తొడాలు తీసుకోవాలి. ఇలా చాకుతో తొడిని తీసేసుకోవాలి. తొడిని తీసేసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలి. కాయలని ఇలానే తొడాలు తీసేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఈ పచ్చడికి ఏ మామిడికాయలైనా తీసుకోవచ్చు, పులుపుగా ఉండే కాయలు ఏ కాయలైనా తీసుకోవచ్చు. ఈ అల్ల పచ్చడికి ఇలా తొడియాలు తీసేసి వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి, సొనంతా పోవాలి. అదే మనం ముందు తొడియాలు తీయకుండా వాటర్లో వేసి కడిగి తర్వాత తుడిసి ఆరిన తర్వాత తొడియాలు తీసామనుకోండి, మళ్ళీ ఆ కాయకు సొనంత అవుతుంది. అందుకని చెప్పి ముందే తొడియాలు తీసేసిన తర్వాత వాటర్లో వేసి కడుక్కోవాలి. అలా కడుక్కొని తుడుచుకొని శుభ్రంగా ఉంటాయి మనకి. తొడియాలు తీయకుండా వాటర్లో వేసి కడగకూడదు, అప్పుడు మనకి మళ్ళీ ఆరిన తర్వాత తొడియాలు తీస్తే కాయకుండా సొనంత అవుతుంది. తొడియాలు తీసిన తర్వాత మాత్రమే కడుక్కుని శుభ్రంగా క్లాత్ మీద వేసేసుకోండి. క్లాత్ మీద వేసుకుని శుభ్రంగా తడి చేసుకోవాలి. తడి అసలు ఏమి ఉండకూడదు. తడి ఉందంటే పచ్చడి బూజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మనం ఈ పచ్చడికి వాడే ప్రతి వస్తువు ఏదైనా సరే, గిన్నెలు కానీ గరిటెలు కానీ మిక్సీ జగ్గులు కానీ ఏవి తడి ఉండకూడదు. ముందే శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకోవాలి తడేమి లేకుండా. కాయలకు కూడా అంత శుభ్రంగా తడేమి లేకుండా తుడిచేసుకోండి. ఇప్పుడు ఈ కాయలు తుడుచుకున్న తర్వాత మళ్ళీ వేరే క్లాత్ మీద వేసి కాసేపు ఆరనివ్వండి. అప్పుడు ఏమన్నా ఇంకా చెమ్ముండ ఏమన్నా తడి ఉండ మొత్తం ఆరిపోతుంది. ఎందుకంటే మనం వాటర్లో తీయగానే క్లాత్ మీద వేస్తాం కదా, ఆ క్లాత్ మీద తడి ఉంటుంది కదా, తుడిచేసుకుని మళ్ళీ వేరే క్లాత్ మీద వేసి కాసేపు ఆరనిస్తే ఇంకేమన్నా తడి ఉండ చెమ్ముండ మొత్తం ఆరిపోతుంది. కాసేపు అలా వదిలేస్తే ఒక అరగంట అలా ఆరిన తర్వాత ఈ కాయలన్నీ ఇలా పిల్లర్తో చెక్కు తీసేసుకోండి మొత్తం. ఇలా చెక్కు తీసేసుకోండి అన్ని.
ఇలానే అన్ని మొత్తం అన్ని చెక్కు తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అన్ని చెక్కు తీసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, కోసుకుని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు, కానీ మనకు చిన్న ముక్కలు అయితే గ్రైండర్లో నలిగేటప్పుడు కొంచెం తొందరగా నలిగిపోతుంది. పెద్ద ముక్కలు అయితే కొంచెం టైం పడుతుంది నలగటానికి. అందుకని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. ఇలా మనం ముక్కలు కట్ చేసేటప్పుడు ఈ బోర్డు కానీ చాకు కానీ ఇవి కూడా ఏం తడి లేకుండా చూసుకోవాలి, తడి అసలు ఉండకూడదు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇలా కోసి పెట్టుకుని బేషన్లో తీసుకున్న తర్వాత కొలిసి తీసుకుందాం. నేను గిన్నె కొలత అని చెప్పాను కదా, గిన్నె అయినా ఏదైనా సరే డబ్బా అయినా మన దగ్గర మెజర్మెంట్ కప్స్ ఏమైనా ఉంటే ఆ కప్పుతోనే కొలిసి తీసుకోవచ్చు. మీరు నా దగ్గర అయితే లేవు, అందుకని నేను ఈ స్టీల్ డబ్బా ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర గిన్నెలతో అయినా తీసుకోవచ్చు, ఏ గిన్నె అయినా డబ్బా అయినా ఏదైనా సరే ఒకటి కొలత పెట్టుకోండి. ఈ అన్నీ కొలతతోనే తీసుకోవాలి. మొత్తం మనం ముక్కలు దేంతో తీసుకున్నామో ఇక అన్ని తక్కువన్నీ దీంతో తీసుకోవాలి. ఈ డబ్బాతో ఇప్పుడు కొలుచుకున్న ఇది ఒక డబ్బా వేస్తున్నాను. ఎనిమిది డబ్బాలు ముక్కలు తీసుకున్నాను నేను. ఇప్పుడు 8 డబ్బాలు ముక్కలు, ఈ డబ్బాతో 8 డబ్బాలు తీసుకున్నాను ఈ డబ్బాతో. ఇప్పుడు ఇది కళ్ళుప్పు అండి. మనం 8 డబ్బాలతో తీసుకున్నాం కదా, 8 డబ్బాలు ముక్కలు అయినాయి. 8 డబ్బాలకి ఒక డబ్బా ఉప్పు. ఏ డబ్బా అయితే ముక్కలు తీసుకున్నామో అదే డబ్బాతో ఉప్పు, కళ్ళుప్పు. మనం పచ్చళ్ళు ఎప్పుడైనా కళ్ళుప్పు వేసుకుంటాం కదా, సాల్ట్ వాడం కదా. నిల్వ పచ్చళ్ళకి కళ్ళుప్పుతోనే చేస్తారండి పచ్చళ్ళని, కళ్ళుప్పే వాడతాం. 8కి ఒక డబ్బా ఉప్పు, కప్పుతో అయినా ఎంత, 8 కప్పులు అయితే ఒక కప్పు ఉప్పు కళ్ళుప్పు. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం, 2 స్పూన్లు వేసుకున్నాం. ఈ పసుపు ఉప్పు ఈ ముక్కలు అన్ని బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు ముక్కలు ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవాలి. ఈ కళ్ళుప్పు మిక్సీ ఏం వేసుకోవాల్సిన లేదండి, కాకుండా డైరెక్ట్గా వేసేసి కలిపేయటం, ఇది కరిగిపోతుంది. మనం ముక్కల పచ్చడికైతే ఆ కళ్ళుప్పు మిక్సీ వేసి కలపాలి దాంట్లో, ఎందుకంటే ఒక్కోసారి తొందరగా కరగదు, అందుకని చెప్పి మిక్సీ వేసి కలిపితే కరిగిపోతుంది. దీనిలోకి అయితే అపని వేసేసుకోవచ్చు, కరిగిపోతుంది. ఎందుకంటే ఇది మనం రుబ్బుకునేది మూడో రోజు కాబట్టి అప్పుడు చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకుందాం.
ప్లాస్టిక్ డబ్బాలోకి వేసేసుకొని మూత పెట్టుకొని ఇది మూడో రోజు రుబ్బుకోవాలి. ఈ ఉప్పు ఈ ముక్కలు మొత్తం ఊరతాయి నాని. రెండో రోజు ఒకసారి మనం తిప్పుకోవాలి. ఇది మనం మూడో రోజు రుబ్బుకుందాం. ఇవి మనం ఫస్ట్ రోజు మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని ఉప్పు పసుపు కలిపి ఒక డబ్బా పెట్టుకున్నాం కదా, ఇవి రెండో రోజు ముక్కలు అండి. రెండో రోజు ఒక గరిటె తీసుకుని ఇవి కలుపుకోవాలి. ముక్కలన్నీ అడుగు నుంచి పైదాకా మొత్తం కలుపుకోవాలి ఒకసారి గరిటెతో మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి మూడో రోజు రుబ్బుకోవాలి. ఇవి మూడో రోజు చూపిస్తాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు మూడో రోజు అండి. మూడో రోజు మనం రుబ్బుకోవాలి. ముందుగా డబ్బా నుంచి మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని ఈ ముక్కల్ని పిండేసి నీరు అలానే వదిలేసి ముక్కల వరకే సపరేట్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఇలా ఒక బేషన్లో తీసుకున్నాను పిండుకొని. మరీ గట్టిగా ప్రెస్ చేయవసరం లేదు, వచ్చిన వరకు నీరు అట్టు పెట్టేసేసి ఇలా ముక్కల వరకు తీసేసుకున్నాం బేషన్లో. ఈ నీరుని మనం రుబ్బేటప్పుడు పోసుకోవాలి. ఇలా ముక్కల వరకు బేషన్లోకి వేసుకుందాం. మనం ఈ పచ్చట్లో అస్సలు నీళ్లు పోసే పని లేదు, ఈ నీరుతోనే సరిపోతుంది మన పచ్చడి కరెక్ట్గా. నీళ్లు పోయకుండా ఈ ఉండ నీరుతోనే సరిపోతుంది. ఈ మామిడికాయ ముక్కల్లోంచి వచ్చిన నీరుతోనే సరిపోతుంది పచ్చడి అంతా. ఈ మామిడికాయ అల్ల పచ్చడికి అసలు నీళ్ళు అవసరం ఉండదండి. ఇంకా కొన్ని రకాల మామిడికాయలకైతే ఇంకా ఎక్కువ నీరు వస్తుంది బాగా. ఇవి మనం ఉప్పును ఇవి కలిపి పెట్టాం కదా, ముక్కలు ఊరి నీరు వస్తుంది ఇందులోకి. ఇలా మొత్తం ముక్కల వరకు సపరేట్ చేసి బేషన్లో తీసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ ముక్కలు బేషన్లో తీసుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని అల్లం అండి, ఇది అల్లం రెండో రోజు నేను శుభ్రంగా కడిగేసి క్లాత్ మీద వేసి ఆరబెట్టుకున్నాను. మనకి అప్పుడు టైం ఉంటుంది కదా, పచ్చడి రుబ్బుకునేది మూడో రోజు కదా, ఆరిపోతుంది శుభ్రంగా. ఆరబెట్టుకున్న తర్వాత ఇది మనం మూడో రోజు కోసుకోండి ముక్కలు. మనం రెండో రోజు ముక్కలు కోసట్టు పెట్టుకోకూడదు, ఓన్లీ కడిగి ఆరబెట్టుకోవటం వరకే. అల్లం వరకే కడిగి ఆరబెట్టేసుకోవాలి. ముక్కలు కోసుకుంటే ముక్కలు ఏమవుతుందంటే ముక్కలు డ్రైగా అయిపోతాయి. అందుకని చెప్పి మనం ముక్కలు రుబ్బే ముందే కోసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుతున్నాం కదా, రుబ్బబోతున్నాం కదా, అందుకని ఈరోజు ముక్కలు కోసేసుకుని పెట్టుకుందాం.
ఈ సమ్మర్ కదా, మనం ముక్కలు ముందు రోజే కోసి పెట్టేసాం అనుకోండి, అవి డ్రైగా అయిపోయి ఎండిపోయినట్లుగా అయిపోతుంది ముక్క. అందుకని ముందు రోజు కడిగి పెట్టేసుకొని పచ్చడి రుబ్బే ముందు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కోసిన తర్వాత మీకు కొలతలన్నీ చెప్తాను. మొత్తం అన్ని ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్లోంచి వచ్చిన నీరు ఇదండి. ఇది గిన్నెలో పోసుకుని పక్కన పెట్టేసుకున్నాం నీరు. అల్లం అన్ని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా. నేను ఇప్పుడు ఇవి ఫస్ట్ ఈ డబ్బాతో చూపించాను మామిడికాయ ముక్కల కొలత. నేను ఈ డబ్బాతో 8 డబ్బాలు తీసుకున్నాను కదా. 8 డబ్బాలకి ఉప్పు ఒక డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాతో ఒక డబ్బా ఉప్పు 8కి. ఇప్పుడు అల్లం చూద్దాం. ఇలా ముక్కలు కట్ చేసుకుని అల్లం కూడా కొలుచుకున్నాం. అల్లం 4 కప్పులకి ముప్పావు డబ్బా తీసుకోవాలండి. 4 కప్పులు మామిడికాయ ముక్కలు అయితే ముప్పావు కప్పు అల్లం, ముప్పావు డబ్బా. కప్పుతో అయితే ముప్పావు కప్పు. ఇది తీసుకుని ఇలా మామిడికాయ ముక్కల మీద వేసేసుకున్నాం ఈ బేషన్లోనే. నేను తీసుకున్న 8 డబ్బాలుగా 8 డబ్బాలకి ఇంకో ముప్పావు కప్పు అల్లం తీసుకోవాలి. ముప్పావు కప్పు అల్లం డబ్బా నిండుగా తీసుకోకుండా ఇలా కొంచెం వెళ్తే ముప్పావు కప్పు సరిపోతుంది. అంటే మనకి ఇప్పుడు 8 డబ్బాలకి కప్పున్నర అల్లం, ముప్పావు ముప్పావు కప్పున్నర అల్లం తీసుకున్నాను నేను ఇప్పుడు. డబ్బా అన్నర మీకు చూపించడం కోసం ఇది 2 సార్లు కొలిసి చూపించాను. డబ్బా అన్నర అల్లం తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలని అల్లం ముక్కలు కూడా వేసేసుకుని మామిడికాయ ముక్కల్లోని ఇలా పక్కన పెట్టేసుకున్నాం. కలిపేసి ఒకసారి ఇవి పక్కన పెట్టేసుకుని మిగతాయి చూద్దాం. ఓకే అండి, అల్లం మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా. ఇప్పుడు కారం అండి. మనం ఏ డబ్బాతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నాం అన్నీ అదే డబ్బాతో కొలత. 8 ముక్కల డబ్బాలకి కారం ఒక డబ్బా. నేను మామిడికాయ ముక్కలు 8 ముక్కలు తీసుకున్నాను కదా, దానికి ఒక డబ్బా కారం. కారం పక్కన పెట్టేసుకున్నాం. కారం తర్వాత బెల్లం కొలుసుకున్నాము. బెల్లం 2 డబ్బాలు తీసుకోవాలి. అదే డబ్బాతో బెల్లం 2 డబ్బాలు. ఇది మరీ సన్నగా ఏం తురమవసరం లేదు, ముక్కలు కొట్టుకుంటే సరిపోతుంది. మనం గ్రైండర్లో వేస్తాం కదా, వేసేటప్పుడు నలిగిపోతుంది. రెండో డబ్బా, 2 డబ్బాలు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఒక డబ్బా, 8 డబ్బాలకి ఒక డబ్బా. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక దానిలో పోసుకుని అన్ని పక్కన పెట్టేసుకుందాం చిన్న ఉల్లిపాయలు. ఇప్పుడు మెంతిపిండి, నేను ఈ మెంతులు లైట్గా వేపి తీసుకున్నానండి. మెంతుల్ని నూనె వేయకుండా ఒట్టి మెంతులను వేపి తీసేసుకుని మిక్సీ వేసుకుని తీసుకోవాలి. మెంతిపిండి ఎక్కువ అవసరం లేదండి, మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది పచ్చడి. మనకు ఒక 5 స్పూన్లకి ఇంత అయితే సరిపోతుందండి. మెంతిపిండి ఎక్కువ అవసరం లేదు, ఒక 50 గ్రాములకి పిండి అయితే సరిపోతుంది. ఎక్కువ పట్టదండి మెంతిపిండి, కొద్దిగా అయితే చాలు.